వేదికపై ఉన్న అధికారులందరికీ, గ్రామ పెద్దలకు, అలానే నా తోటి రైతు సహోదరులకు నమస్కారాలు. ఇవాళ సహకార సంఘాల మీద మనము అవగాహన, అసలు సహకార సంఘాల మీద అవగాహన, సంఘం అంటే ఏంటిది, దాని లాభాలు ఏంటిది, ఓకే, సంఘం ఎట్లా ఏర్పాటు చేసుకోవాలా అనేది చిన్న నాకు తెలిసిన మాట చిన్న చెప్తాను. సంఘం ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఏమైనా స్కీమ్ కావాలన్నా, ఓకే, మీకు ఏమైనా లాభం కావాలన్నా ఒక్కరు మీరు ఒక సంఘం ఏర్పాటు చేసుకొని, ఒక నలుగురు జమ అయ్యి ఒక సంఘం ఏర్పాటు చేసుకొని ఆ సంఘానికి రిజిస్ట్రేషన్ చేసుకొని, సార్ మేము జూలపల్లి గొర్రెల కాపర్ల సహకార సంఘం సభ్యులం, మాకు ఇలా స్కీమ్ కావాలి సార్, అంటే మాకు ఏమైనా ఉన్నాయా అని అడిగితే మనం దానికి పై అధికారులు చెప్పడం కూడా మాకు కొంచెం వెయిటేజ్ ఉంటుంది. ఇప్పుడు ఒకరిద్దరు అడిగిపోయిన అనుకోండి, అంతగా మీకు ప్రయోజనం లేకపోవచ్చు. అలా సంఘం గ్రూప్ ద్వారా వచ్చిందనుకోండి, ఆ గ్రూప్ ద్వారా సంఘం ఏర్పాటు చేసుకుంటే మీకు ఏమైనా వచ్చే ఛాన్సులు బాగుంటాయి, వెయిటేజ్ బాగుంటాయి. ఒకరి గొంతు కన్నా నలుగురు మాట్లాడే గొంతు కొంచెం అందరికి వినపడుతుంది. ఓకే, అలానే ఇది చిన్న ఇన్సిడెన్స్ ఏంటంటే మన గొర్రెల పెంపకం మనకు స్కీమ్ వచ్చింది. అప్పుడు మనకు ఆన్ the spot సభ్యత్వం ఇవ్వాలంటే కొంత కొన్ని సొసైటీలు ఇవ్వలేదు. అంటే మీ ఎందుకు చెప్తున్నానంటే మీరు సభ్యత్వం చేసుకుని ఉంటే ఉంటే మీకు సడన్గా ఏమైనా స్కీమ్ వచ్చినా కూడా మీకు వర్తిస్తుంది. మీకు స్కీమ్ వచ్చినప్పుడు ఏమైనా సభ్యత్వం కావాలంటే కొంచెం అప్పుడు మీ సంఘం వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేయకపోవచ్చు. ఓకే, దాని ద్వారా మీకు కూడా నష్టం అవ్వచ్చు. కాబట్టి ఊర్లో ఎంతమంది అయితే ఉన్నారో యాదవులు కానీ, ఇది ప్రాథమిక గొర్రెల కాపర్ల సహకార సంఘం అంటే ఇందులో యాదవులు ప్రైమరీ, దాంతోపాటు వేరే కాస్టులు కూడా ఉండొచ్చు కదా సార్, వేరే కాస్టులు కూడా ఉండొచ్చు.
అంటే ఇప్పుడు చట్టంలో లేదు సార్, ఇప్పుడు లేదు. ఓన్లీ యాదవులు కుర్మలు.
అదే అంటున్నాను. ఎందుకంటే నేను రెండు వేల పదిహేనులో జగిత్యాలలో నేను కండక్ట్ చేసిన ఎలక్షన్స్, అందులో నాకు యాదవులతో పాటు కొందరు వేరే కూడా, ఎందుకే ఎస్సీలు కూడా ఉండే, కొందరు ముస్లిమ్స్ కూడా ఉండే, అంటే దుదికులు నా జగిత్యాల మండలంలో ప్రాథమిక ప్రాథమిక సహకార సంఘంలో వాళ్ళ పేర్లు ఇప్పటి నుంచి కాదు, వాళ్ళ సొసైటీ ఏర్పడినప్పటి నుంచి ఉండే. మరి ఇప్పుడు బైలాస్ ఏమైనా కొత్తగా వచ్చారు సార్? బైలాస్ ఏమైనా కొత్తగా వచ్చారు. ఓకే, ఒకవేళ మారిస్తే మాత్రం ప్రైమరీలీ ఇది మన యాదవ సంఘాలకి, ఎందుకంటే వాళ్ళే వాళ్ళే చాలా మటుకు అయితే గొర్రెల గురించి కానీ మేకల గురించి వాళ్ళకు పూర్తి అవగాహన ఉంటుంది. ప్లస్ వాళ్ళ కష్టం కూడా మేము చూస్తుంటాం కాబట్టి వాళ్ళ వాళ్ళకు చాలా మటుకు హెల్ప్ అయ్యేటట్టు ఉంటే మంచిది. ఓకే, ఇంకొకటి మనకు సహకార సంఘం, జూలపల్లి సహకార సంఘము మనకు నైన్టీన్ నైన్టీ సెవెన్లో ఏర్పడుతుంది రిజిస్ట్రేషన్. ఓకే, నా ఇన్ఫర్మేషన్ ప్రకారం నైన్టీ సెవెన్ నుంచి మనకు ఉంది సొసైటీ, మనకి ఎయిడెడ్ సొసైటీ. కాబట్టి ఇందుకు మీరు సొసైటీ ప్రెసిడెంట్స్ ఎవరున్నారో వాళ్ళు మునుపటి కానీ ఇప్పుడు ఉన్నారు, మీరు రెగ్యులర్గా ఆడిట్ చేయించుకోండి. ఒకవేళ వారు నిర్లక్ష్యం చేసినా కూడా సంఘంలో ఉన్న ఎడ్యుకేటెడ్ యూత్ కానీ, ఓకే, పెద్ద మనుషులు కానీ కొంచెం మీరు ముందు ముందడుగు తీసుకొని ఎవ్రీ ఇయర్ ఆడిట్ చేయించుకోండి. ఆడిట్ చేయించుకోకపోతే సహకార సంఘం నాన్ ఫంక్షన్ కింద అయిపోతుంది. నాన్ ఫంక్షన్ అంటే అది పక్క సార్ చెప్పినట్టు పక్కకు పెట్టేస్తారు అది. ఓకే, అది ఉన్నదండి. మీరు నాకు జూలపల్లి మొన్న కనుక్కుంటే జూలపల్లిలో last three years back audit అయ్యారని చెప్పి చెప్పారు సార్. నాకు త్రీ ఇయర్స్ బ్యాక్ ఆడిట్ అయ్యారని చెప్పారు. ట్వంటీ ట్వంటీ టూలో ఏమో అప్డేట్ ఉంది. ఓకే, నాకు అబ్బపూర్లో నాకు అబ్బపూర్లో వచ్చి నా సర్టిఫికేట్ అవన్నీ రాయించుకుని పోయారు. అబ్బపూర్లో వాళ్ళు అప్డేట్ ఉండే, ఈ ఇయర్ వాళ్ళు వెనుకబడ్డారు కావచ్చు, కానీ జూలపల్లి కూడా అప్డేట్ అయినట్టుంది. కాబట్టి కొంచెం మీరందరూ అందరు ఏకమై సొసైటీని నడిపించుకోండి. ఇందులో ఇంకా ఇంకోటి ఏంటంటే కుల సంఘం వేరే ఉంటుంది, మన ప్రాథమిక సహకార సంఘం వేరే ఉంటుంది. కాబట్టి మీరు దీంట్లో దీంట్లో మెంబర్షిప్ రెండింటిలో ఉండండి. మీకు ఏం లేదు, జస్ట్ నామినల్ ఫీజు ఉంటుంది, కట్టేసి మీరు ఉంటే మంచిది. దానికి తోడు మా డిపార్ట్మెంట్ యాక్టివిటీస్ ప్రకారం అయితే మనకు మా డిపార్ట్మెంట్ ఇంతకుముందు ఎట్లా ఉండే తెలియదు కదా జూలపల్లి మండలం. ప్రస్తుతం మేము వచ్చినప్పుడైతే నాకు యాదవ్ సహకరిస్తున్నారు, మేము కూడా సహకరిస్తున్నాం అనుకుంటున్నాము. ఓకే, మళ్ళీ మా డిపార్ట్మెంట్ పనులు అంటే ఇప్పుడు ఈ దుబ్బరం టీకాలు వచ్చినాయి. ఓకే, అందరు తెలియ.